జగన్ బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుందనగా ఒకరోజు ముందు ఈడీ ఆస్తులను జప్తు చేసి వివరాలు మీడియాకు విడుదల చేయటంలో అంతరార్థమేంటి? సంధించిన అస్త్రం ఫలించినట్టు ఎల్లో మీడియా, టీడీపీ నాయకులు పండుగ చేశారు. ఒకంత బాధగా ఉన్నా చాలా గర్వంగా కూడా ఉంది. 39 ఏళ్ల ఓ వ్యక్తిని చూసి జాతీయ స్థాయి నాయకులు సైతం కలవరపడడం దేశ చరిత్రలోనే లేదు. పాలక ప్రతిపక్షాలు ఒక్కటై సిబిఐ, ఈడీలను ఆయుధాలుగా ఉపయోగించి సింహాన్ని బంధించాలని సకల ప్రయత్నాలు చేస్తున్నారు. బయటికి వదిలి రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేదు వీళ్లకి. ఒకవేళ జగన్ ఒక ముఖ్యమంత్రి కొడుకు కావటం వల్లే అవినీతి జరుగుండొచ్చని మీ అనుమానమైతే ఆ కోణంలో అప్పుడు నిర్ణయాలు తీసుకున్న కేబినెట్ నుంచి ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలని సిబిఐని ఎందుకు ఆదేశించలేదు? బెయిలిస్తే సాక్షులను ప్రభావితం చేస్తారని, అందుకు సూర్యుడు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పకపోవటమే నిదర్శనమని సిబిఐ వాదన. సిబిఐ ప్రభావితం చేయటం వల్లే భయపడి సూర్యుడు ఏదైనా చెప్పుండవచ్చునని మేము అనుకోవచ్చు కదా. ఇంతమంది కలిసి జగనన్న మీద ఎంత కక్ష కట్టారు. ఆంధ్రప్రదేశ్ లో జగన్ ను ప్రతి ఇంటి బిడ్డ అనుకుంటున్నారు. సహనంలో నుంచి పుట్టే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. మా బాధ, కోపాన్ని చెప్పి కొంతమందిని ప్రశ్నించే అవకాశం కల్పించిన ఈ సాక్షి పత్రిక ద్వారా జగనన్నకు నేనొకటి చెప్పాలనుకుంటున్నాను. జగనన్న, కష్టం వెనుక సుఖం ఉంటుంది. ఓ ఆశయం కోసం పోరాడుతున్నప్పుడు ఈ కష్టాలు సర్వసాధారణం. నీ వెనుక ప్రాణాలిచ్చే కోట్ల మంది ప్రజలున్నారు. నీకు జన్మనిచ్చిన తల్లి Vijayamma అయితే నిన్ను బిడ్డగా భావించే ఎంతో మంది తల్లులున్నారు. ఏ తల్లి దీవెన వృధా కాదు. నువ్వు ధైర్యంగా ఉండు. నాన్నగారి ఆశీస్సులతో ఆ భగవంతుని దయ వల్ల మనకు మంచి రోజులొస్తాయి. ఎప్పటికీ సింహం సింహంలాగే ఉండాలి. ఏనాటికైనా విజయం మనదే. నాగశ్రీదేవి, కొండ్లోపల్లి, రాజంపేట.